హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ పాలముంజులండి. ఈ పాలముంజులు మా అమ్మమ్మ నేర్పించింది, అంటే పాతకాలం నాటి వంట అని చెప్తున్నానండి. ఇప్పుడు వీటిని అయితే మా అమ్మ చేసిందండి. మా అమ్మ చాలా బాగా చేస్తుంది ఈ పాలముంజులు. అందరూ అడిగి మరీ చేయించుకుంటారు. తన చేత్తో చేసే ఈ పాలముంజుల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎన్ని రకాల వెరైటీస్ వచ్చినా ఇలా పాతకాలం నాటి వంటలు రుచే వేరు కదా. వేయించిన తర్వాత ఈ పాలముంజులే కాదండి, ఈ పాలముంజులకు పెట్టే ఈ పైతోపు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని పాలతోపు అంటాము. వీటిని తయారు చేసే పద్ధతి తెలిస్తే ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి వీటిని. ఇలాంటి పాలముంజుని ఎలా తయారు చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దామా. దీనికోసం ముందుగా ఒక గంట ముందుగా ఇలా ఈ విధంగా ఒక కప్పుడు శనగపప్పు ఉంటుంది కదండి, మన పచ్చి శనగపప్పుని నానబెట్టుకుని ఉంచుకోవాలి శుభ్రంగా కడుక్కుని. ఇలా ఒక గంట నానిన తర్వాత ఆ నానిన వాటర్ తోటి, అంటే ఒక కప్పు శనగపప్పుకి 3 కప్పుల వాటర్ని వేసుకుని కుక్కర్ని పెట్టుకోవాలండి. కుక్కర్ 3 విజిల్ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఆవిరంతా పోనిచ్చి మూత తీసుకుని చూసుకోవాలండి. ఇలా మూత తీసి చూసిన తర్వాత ఈ విధంగా ఉడుకుతుంది. చూసారు కదండి, కరెక్ట్గా ఉడికిపోయింది కదా. ఇలా పలుకు లేకుండా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా ఉడికిపోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని వంచేసుకుందాము. ఇలా ఒక ప్లేట్ అడ్డు పెట్టుకుని మొత్తం వాటర్ని వంచేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ని కొంచెం వాటర్ కూడా ఉండకుండా మొత్తం వాటర్ని అంతటిని కూడా తీసేసుకోవాలండి. ఇలా మొత్తం వాటర్ని అంతటిని తీసేసుకున్న తర్వాత ఈ విధంగా వాటర్ వస్తుందండి. ఈ వాటర్ని అయితే మేము శనగచారు కింద కాసుకుంటాము. ఆ శనగచారు ఎలా కాయాలో వేరొక వీడియోలో చూపిస్తాను. వాటర్ అంతా వంచేసిన తర్వాత పప్పు అయితే ఇలా ఉందండి. ఇప్పుడు ఈ పప్పును మనం ఒక కప్పు పప్పు తీసుకున్నాం కదా ముందు, తర్వాత దానికి తగ్గట్టుగా ఇప్పుడు ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. దాన్ని గ్యాస్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని గ్యాస్ పై పెట్టి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ముందు కలిపేటప్పుడు గట్టిగా ఉంది కదా అని కొంచెం వాటర్ యాడ్ చేస్తామని వాటర్ యాడ్ చేయొద్దండి అసలును. కొంచెం బెల్లం మెల్ట్ అయిన తర్వాత పలచబడుతుంది ఈ బ్యాటరు. ఇలా ఈ విధంగా మొత్తం కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉండకపోతే కిందంతా అడుగు పట్టేస్తూ ఉంటుంది. ఇలా కొద్దిసేపు కలిపిన తర్వాత కొంచెం బెల్లం మెల్ట్ అయిన తర్వాత ఈ విధంగా పలుచగా అవుతుందండి శనగపప్పు అనేది. ఇలా పలుచగా అయిన తర్వాత గట్టి పడేంత వరకు ఇలా కలుపుతూ దగ్గర పడనివ్వాలండి మొత్తాన్ని. దగ్గరే ఉండి ఇలా గరిటతో కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తూ ఉంటుంది. ఇలా దగ్గరికి ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని మొత్తాన్ని గట్టి పడనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు కొంచెం ఇలాచీ పొడి వేసుకుని, ఈ యాలకుల పొడినైతే కొన్ని యాలక్కాయలు తీసుకుని అందులో కొంచెం పంచదారని యాడ్ చేసుకుని మిక్సీ చేసుకున్నానండి ఇలా పౌడర్లా. దాన్ని ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇది గట్టి పడుతుంది కదండి, ఇలా చల్లారి కొలిది కూడా బాగా గట్టి పడుతుంది. ఇలా ఈ విధంగా గట్టిగా తయారవుతుంది. ఇలా గట్టిగా తయారైన ముద్దని ఇలా చిన్న చిన్న ఉండల్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉండల పై కోటింగ్కి పాలతోపును తయారు చేసుకుందామండి.
ఇప్పుడు ఈ పాల తోపు కోసం 2 గ్లాసుల పాలను తీసుకోవాలండి. 2 గ్లాసుల పాలకి 2 గ్లాసులు నీళ్ళు వేసుకోండి. ఒకవేళ మీరు తీసుకున్నవి చిక్కని పాలు అయితే మాత్రమే ఇలా నీళ్ళు వేసుకోవాలి. పాలు నీళ్ళు కలిపి అయితే ఇలా 4 గ్లాసులు ఉండాలండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఉప్పును కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో 2 గ్లాసుల గోధుమ రవ్వని వేసుకోవాలండి. మనం పాలుని ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల గోధుమ రవ్వనైతే వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలు, నూక, బెల్లం అన్నీ వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఒకసారి గరిటతో బాగా కలుపుకుని ఆ తర్వాత మాత్రమే గ్యాస్ వెలిగించుకోవాలండి. ముందే గ్యాస్ పెట్టి ఇవన్నీ వేయకూడదు. ముందు అన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మాత్రమే గ్యాస్ వెలిగించుకుని గ్యాస్ పై పెట్టుకుని ఈ విధంగా గరిటతో తిప్పుతూ ఉండాలండి. చూసారు కదా, ఇలా ఉండలు కట్టేస్తూ ఉంటుందండి. ఇలా గరిటతో తిప్పుతూనే ఉండాలి దగ్గర ఉండి. మంటనైతే చిన్న మంటపై పెట్టుకుని ఇలా తిప్పుతూ ఉండండి. చూస్తుండగానే ఇలా దగ్గరగా అయిపోతుంది పాల మిశ్రమం అంతా కూడా. చూసారు కదండి, పాలతోపు అనేది దగ్గర పడుతుంది నెమ్మదిగా. ఇలా తిప్పుతూ ఉండాలి గరిటతో, అడుగు పట్టకుండాని, లేకపోతే అడుగు పట్టేస్తుందండి. ఈ పాలతోపు ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని మరొకసారి కలుపుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది చల్లారి కొలిది మరి కొంచెం గట్టిపడుతుంది. ఈ విధంగా ఉన్నప్పుడు మాత్రమే గ్యాస్ ఆఫ్ చేసుకోండి, లేకపోతే ఇంకా గట్టిపడితే మనం ఈ పాలముంజలు వేయించేటప్పుడు పగుళ్ళు వచ్చేస్తాయట. పిండి మొత్తం ఇలా ఈ విధంగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఇలా చేతితోటి అప్పంలా చేసుకుని దానికి మధ్యలో ముందుగా తయారు చేసుకున్న పూర్ణాన్ని పెట్టుకుని ఈ విధంగా కవర్ చేస్తూ పైన నున్నగా చేసుకుంటూ రౌండ్గా చేసుకోవాలి. ఇవి చేసే లోపల పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుని వేడి చేసుకోవాలండి. ఇవి ఎప్పటికప్పుడు చేసుకుంటూ వేయించుకోవాలి. ముందుగా చేసి రెడీగా పెట్టుకుని ఉంచుకోకూడదండి. ఏ వాయికి ఆ వాయి అలా చేస్తూ ఇవి వేగుతూ ఉండగా మరొక వాయికి సిద్ధం చేసుకుంటూ ఉండాలి. చూసారు కదండి, ఈ విధంగా రౌండ్గా అయ్యేంత వరకు చేత్తో చేసుకోవాలి. ఇలా విధంగా మీకు పిండి తోపు పలుచగా కావాలంటే ఈ అప్పాన్ని పలుచగా చేసుకోండి. అలా కాదు మాకు మెత్తగా దల్చరగా కావాలనుకుంటే ఈ విధంగా కొంచెం ఒత్తుగా చేసుకోండి. మీకు ముందు చూపించింది అయితే కొంచెం తోపు ఎక్కువగా పెట్టుకుని దల్చరగా పెట్టుకుని చేసిందండి. ఇదైతే కొంచెం తోపు పలుచగా పెట్టి చేసింది. ఇలా చేస్తున్నప్పుడు పైన పగుళ్ళు అవి లేకుండా కవర్ చేసుకుంటూ అందంగా ఇలా చేసుకోవాలండి. ఒకవేళ మీరు చేసేటప్పుడు పగుళ్ళు ఉండిపోతే ఆ పగుళ్ళలోంచి లోపల ఉన్న పూర్ణం బయటకు వస్తుందండి వేయించేటప్పుడు. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా సిద్ధం చేసుకుని కాగుతున్న నూనెలో ఈ విధంగా వేసేసుకోవాలి. వేసేటప్పుడు ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా వేయండి, మూకుడి నిండా అయితే వేయొద్దు.
ఆయిల్లో కొంచెం గ్యాప్ ఈ విధంగా ఉంచి 4-5 మాత్రమే వేసుకోవాలండి. ఇవి నెమ్మదిగా వేయించుకోవాలి చిన్న మంటపై. ఇలా కొంచెం వేగిన తర్వాత టర్న్ చేసుకుని రెండో వైపు కూడా వేయించుకోవాలి. ఇవి వేగుతుండగా మరొక వాయికు ఇలా ఈ విధంగా సిద్ధం చేసుకుంటూ ఉండాలి. వీటిని వేయించేటప్పుడు గరిటె కానీ చట్రాలు కానీ పెట్టి తిప్పకూడదండి. ఇలా పుల్లతో కానీ ఏదైనా స్టిక్తో కానీ వేయించుకోవాలి. మనం ఊరికే తిప్పేస్తూ ఉంటే ఆ లోపల ఉన్న పూర్ణం అంతా బయటకు చీదేస్తుందండి. చూసారు కదండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత వీటిని తీసేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక గ్లాసు బెల్లానికి ఒక గ్లాస్ పప్పు యాడ్ చేసుకుని పూర్ణాన్ని అయితే తయారు చేసుకున్నానండి. ఆ తర్వాత 4 గ్లాసుల పాలకి 2 గ్లాసుల నూకను యాడ్ చేసుకుని తోపునైతే తయారు చేసుకున్నానండి. ఆ తోపుకి ఈ పూర్ణానికి కరెక్ట్గా సరిపోయింది. అలాగా మీరు చేసుకుంటే కూడా ఇలాగే ఈ విధంగానే ఈ కొలతలతోనే చేసుకోండి, చక్కగా సెట్ అవుతాయి, చక్కగా కుదురుతాయి. నేను చూపించిన ఈ పక్కా కొలతలతో ఈ పక్కా ప్రాసెస్తో ఈ విధంగానే చేయండి. మీ ఇంట్లో అయితే ఒక్కటి కూడా వదలరు, అంత టేస్టీగా ఉంటాయండి ఇవైతే. పూజలు పండగల టైంలోనే కాదండి ఇలాంటి సాంప్రదాయ వంటలు. మీ ఇంటికి ఎప్పుడైనా అతిథులు వస్తే ఇలా డ్రింక్లు పకోడీలతోనే కాకుండా ఇలా సాంప్రదాయ వంటలు చేసి పెట్టండి, మీకు ఖచ్చితంగా మంచి మార్కులు ఇస్తారు. టేస్ట్ గురించి అయితే చెప్పనవసరం లేదండి. ఇంతకుముందు తిన్న వాళ్ళకైతే దీని టేస్ట్ ఎంత బాగుంటుందో వాళ్ళకి తెలుస్తుంది బాగాని. అంతేనండి, ఈ విధంగా తయారు చేసుకుంటే మన పాలముంజులు సిద్ధమైపోయినట్లే. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.